డబుల్ ఇంజిన్ సర్కారుతోనే రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం పాలడుగులో గావ్ ఛలో అభియాన్ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. బీజేపీ మొదటి నుంచి సేవకు పెద్దపీట వేస్తోందని, అట్టడుగున ఉన్న బడుగు బలహీన వర్గాల ఉన్నతికి కృషి చేస్తుందని తెలిపారు. ప్రతి కార్యకర్త గ్రామాలకు వెళ్లి బీజేపీ పథకాలను వివరించడమే లక్ష్యంగా గావ్ ఛలో అభియాన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు చెప్పారు.
అంత్యోదయ అనేటువంటి మూల సిద్ధాంతానికి కట్టుబడి అంకితమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మేము భిన్నమైనటువంటి పార్టీ అని ఎందుకని చెప్తామంటే, మిగతా పార్టీలన్నీ కూడా అధికారం కోసం గెలవాలి అని భావించినట్లయితే భారతీయ జనతా పార్టీ ఆ గెలుపుని, ఆ అధికారాన్ని సేవా మాధ్యమంగా వినియోగించుకోవాలి అని భావించేటువంటి పార్టీ. కనుకనే భారతీయ జనతా పార్టీ అన్ని రాజకీయ పార్టీల కంటే భిన్నమైన పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. మనందరికీ తెలుసు, ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విధ్వంసం, విద్వేషం తప్పించి మనం ఇంకేమీ చూడలేదు. అదేవిధంగా రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టివేశారు. ఇవాళ నెమ్మది నెమ్మదిగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ సహకారాన్ని అందిపుచ్చుకుంటూ నెమ్మది నెమ్మదిగా మళ్ళీ తిరిగి నిలబడే ప్రయత్నం మనం అందరం కూడా చేస్తున్నాం. అందుకనే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ చెప్పింది, అన్ని విధాలా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మా సహకారం మేము అందిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కట్టుబడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు నరేంద్ర మోడీ గారితో చర్చించి అక్కడి నుండి వనరులు తీసుకురావడం, కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందించడం, నెమ్మదిగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందడం, ఇదన్నీ కూడా మనం చూస్తున్నాము. ఇదే రకంగా కేంద్రం అందించేటువంటి సహకారాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అందిపుచ్చుకోవాలి అని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.